Hi friends, Tirupati video చేస్తున్నాను ఫ్రెండ్స్ మీ అందరి కోసమని. మా టీం వాళ్ళందరూ కూడా చాలామంది శ్రీవారి సేవకు అని చెప్పేసి నేను కూడా వెళ్ళాల్సింది, నాకు కుదరక హెల్త్ పరంగా హెల్త్ పరంగా అని కాదు, డే టైం అనమాట. మళ్ళీ అక్కడికి వెళ్ళి ఇబ్బంది పడ్డం ఎందుకులే అని చెప్పేసి నేను ఆగిపోయాను. అయితే ఈ సమ్మర్కి మాత్రం కంపల్సరీ నేను వెళ్ళి ప్రతిదీ కూడా దగ్గరుండి తీసుకుని మీకు అన్ని వివరంగా చెప్తాను ఫ్రెండ్స్. నేను ఒక మంచి వీడియో చేద్దాం అనుకున్నాను, అసలు ఆ శ్రీవారి సేవకి ఎలా వెళ్ళాలి ఏంటి అవన్నీ కూడా. సరే, నాకు తెలిసిన మట్టుకు నేను మీకు అంత వివరంగా చెప్తాను ఫ్రెండ్స్. మనం శ్రీవారి సేవకి వెళ్ళాలి అనుకున్నప్పుడు ఒక పది మంది కానీ పదిహేను మంది కానీ సిక్స్టీ ఇయర్స్ లోపు ఉండాలి, అరవై సంవత్సరాల లోపే ఉండాలి. ఇంకా పెద్దవాళ్ళు అయితే కుదరదు, రానివ్వరు. పద్దెనిమిది దాటిన వాళ్ళు, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళు, అండ్ పద్దెనిమిది రన్నింగ్లో ఉన్న వాళ్ళ పిల్లలైనా పర్వాలేదు. పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల వరకు మనం ఆడ మగ ఎవరైనా వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. ఫ్యామిలీ తోటి వెళ్ళొచ్చు, ఫ్రెండ్స్ తోటి వెళ్ళొచ్చు, ఎవరితోటైనా వెళ్ళొచ్చు. కానీ మనకి అక్కడ అందరూ కూడా కలిసిమెలిసి ఉండాలి, ఏ గొడవలు పడకూడదు. అండ్ కొంతమంది ఉంటారు కదా, మేము చేయలేము, మాకు నీరసంగా ఉంది, లేకపోతే మీరు వెళ్ళండి మేము తర్వాత వస్తాం, అలా కూడా అలా ఉన్న ఇబ్బంది అయిపోతుంది. వాళ్ళకి ఏదన్నా చిన్న కంప్లైంట్ వచ్చిందంటే మళ్ళీ మనం వెళ్ళడానికి లేకుండా మనకి మన పేరు అందులో రిజిస్టర్ అయిపోతుంది. అలా కూడా చాలా మంది చేసుకున్నారంట, అది కూడా తెలుసు నాకు, అది కూడా మీకు చెప్దామని చెప్తున్నాను. శ్రీవారి సేవకి మనం వెళ్ళాలి అనుకున్నప్పుడు ఒక పదిహేను మంది, మగవాళ్ళైనా పర్వాలేదు, ఆడవాళ్ళైనా ఇద్దరూ కలిసి అయినా వెళ్ళొచ్చు, అది మన ఇష్టం. అంటే ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు కదా, మగవాళ్ళని తీసుకెళ్తే కొంచెం మనకి సపోర్ట్గా ఉంటారని అనుకుంటారు కదా కొందరు. అలాగా అయినా ఎవరైనా ఒక పదిహేను మంది మనం ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫస్ట్ మనం ఫోన్ నెంబర్స్, ఆధారు, మన పేర్లు, మన ఏజు ఇవన్నీ మనం డీటెయిల్స్ ఇచ్చి ఎంతమంది వెళ్ళాలనుకుంటున్నామో అంతమంది, ఒక పదిహేను మందికి ఎక్కువ కాకుండా పదిహేను మందికి తక్కువ కాకుండా పెట్టుకుంటే సరిపోతుంది. టెన్ నెంబర్స్ అయినా పెట్టుకోవచ్చు, అది మన ఇష్టం. ఎంతమంది వెళ్ళేటప్పటికి కొందరికి హెల్త్ పరంగా కానీ ఇలా డే టైమ్స్ ఉన్న వాళ్ళు కానీ మిస్ అవుతారు కదా, అలా మిస్ అయినా ఏం ప్రాబ్లం ఉండదు, తర్వాత నెక్స్ట్ టైం మళ్ళీ పెట్టుకుని వెళ్ళొచ్చు. కంపల్సరీ వెళ్ళాల్సిందే అని మాత్రం ఏం కాదు. అయితే మనం ఆన్లైన్లో రిజిస్టర్ అయిపోయాక మనకి డేటు కొన్ని కొన్ని టీమ్స్ వదులుతూ ఉంటాడు. అలా మన లిస్ట్ వచ్చినప్పుడు మనకి ఏ టైం అయితే ఆ టైము, మనం అనుకున్న టైమే మనకు కుదరదు. ఏ మంత్లో అయినా వాళ్ళు మనకి రిలీజ్ చేస్తారు. రిలీజ్ చేసి మనకి పంపిస్తారనమాట మెసేజ్. మన పేరు వచ్చాక, మన లిస్ట్ వచ్చాక మనకి పంపిస్తారు. ఆ లిస్ట్ ప్రకారం మనం వెళ్ళాలి. ఎంతమంది పెట్టుకుంటే అంతమంది పేర్లు అయితే వచ్చేస్తాయి, దాంట్లో ప్రాబ్లం ఏమి ఉండదు.
కానీ మనం ఏంటంటే వాళ్ళు ఏ మంత్లో ఇస్తారో ఏ డేట్లో ఇస్తారో తెలియదు. వాళ్ళు చెప్పినప్పుడు మనకి వన్ మంత్ ముందు అలా వస్తుంది అనమాట. వచ్చాక దాన్ని బట్టి మనం వెళ్ళాలి. కుదురుద్ది, కుదరని వాళ్ళు ఉంటారు, కుదిరే వాళ్ళు ఉంటారు. కుదిరి ఎంతమంది కుదిరితే పదిహేను మంది పెట్టుకున్నారు కదా, పదిహేను మంది కంపల్సరీ వెళ్ళాలని ఏం లేదు. ఇందులో మిస్ అయ్యే వాళ్ళు కూడా ఉంటా ఉంటారు. అలా కుదిరిన మేము పదిహేను మంది పెట్టుకుంటే అందులో ఎనిమిది మంది మాత్రమే వెళ్ళారు. అండ్ మేము మళ్ళీ సమ్మర్కి పెట్టుకుంటున్నాము, సమ్మర్కి వెళ్తాము. వెళ్ళినప్పుడు నేను మొత్తం అన్నీ కూడా డీటెయిల్గా మీకు ప్రతిదీ నేను వివరంగా చెప్తాను. అయితే మనకి వన్ వీకే ఉంటుంది సేవ అనేది. ఆ వన్ వీక్లో మనకి ఇక్కడ చెప్పుల స్టాండ్ దగ్గర ఉంటాయి, లేకపోతే ఇలా వస్తున్నారు కదా మనుషులు, వీళ్ళని చెక్ చేయడానికి ఉంటాయి, వీళ్ళకి జ్వరాలు ఉన్నాయా లేవా అని చెకింగ్లు ఉంటాయి, ఫోన్స్ ఉన్నాయా లేవా అని చెకింగ్లు ఉంటాయి, లోపల హ్యాండ్ బ్యాగ్స్ అవన్నీ చెక్ చేస్తారు కదా, అక్కడ పడవచ్చు. ఇలాగా ఒక టూ డేస్ ఇలా క్యూ లైన్లో ఉంటాయి అన్నమాట. తర్వాత ఒక త్రీ త్రీ డేస్ ఏమో కాజు సేవ మాత్రం కంపల్సరీ ఉంటుంది. కాజు సేవ త్రీ డేస్ ఉందంట మా వాళ్ళకి. అండ్ తర్వాత మనకి లక్కీ డిప్ ద్వారా మనకి దేవుడి ప్రాంగణంలో ఉంటుంది. లోపల గర్భగుడి దగ్గరలో మనకి ఎక్కడైనా కానీ అక్కడ దేవుడు ఎదురుగా మనకి అక్కడ దేవుడి చుట్టుపక్కల ఎక్కడైనా ఉండొచ్చు. మనకి గుడి సేవ అంటారు అదని. గుడి సేవ అంటే ఎప్పుడైనా పడవచ్చు అనమాట మనకి. వన్ డే వేస్తారు అది. అది లక్కీ డిప్ ద్వారా తీస్తారు. తీసినప్పుడు మన టీం నెంబర్ పేరు వస్తేనే మనకి ఉంటుంది సేవ అనేది, లేకపోతే ఇంకా బయట చేసుకోవడమే మనం సేవ. ఈ సెవెన్ డేస్ మాత్రం అయిపోయాక వన్ డే మనకి డైరెక్ట్ దర్శనం ఉంటుంది ఉంటుంది దర్శనానికి వెళ్ళొచ్చు. మనం సేవ చేసిన వాళ్ళందరికీ ఉంటుంది అనమాట దర్శనం, స్పెషల్ దర్శనం ఇస్తారు. ఇంతలో మనకి టైమింగ్స్ కుదిరితే మనం నైట్ టైం కూడా వెళ్ళి దర్శనాలు చేసుకోవచ్చు మన సేవ అయిపోయాక. సేవ అయితే మనకి డేలో ఫైవ్ అవర్స్ మాత్రమే ఉంటుంది. ఫస్ట్ త్రీ డేస్ మాత్రం లెవెన్ టు ఫైవ్, అప్పుడప్పుడు సిక్స్ అవర్స్ ఉంటుంది, ఫైవ్ అవర్స్ ఉంటుంది. అక్కడ పని తక్కువగా ఉంటే మనల్ని ముందే పంపించేస్తారు. ఇదే టైమింగ్కి కరెక్ట్గా ఆ టైంకే ఉండాలని ఏమి ఉండదు, కొంచెం అటు ఇటుగా కూడా మనం చేసుకుని రావచ్చు. అక్కడ పంపించే వాళ్ళు కూడా ఎక్కువసేపు కూర్చునే కాజు సేవ అనుకోండి, కొంచెం ఫైవ్ అవర్స్కి ఫోర్ అవర్స్ మాత్రం చేయనిచ్చి పంపించేస్తారు. అలా మళ్ళీ మనకి లంచ్ బ్రేక్ ఉంటుంది, మార్నింగ్ టిఫిన్ బ్రేక్ ఉంటుంది, టీ బ్రేక్స్ అలా కూడా ఉంటాయి మనకి. అన్నీ కూడా అక్కడ స్వామివారి ప్రసాదం అక్కడ టిఫిన్స్ కూడా పొద్దుటే పెడతారు. టీ బ్రేక్లో మనం బయటికి వెళ్ళి టీ తాగుతామే. అండ్ భోజనం అక్కడ మనకి వేంగమాంబలో ఉంటాయి కదా, ఇంకా అక్కడే వెళ్ళిన భక్తులతో పాటే ఇంకా స్పెషల్గా ఏమి ఉండదు. టిఫిన్స్ భోజనాలు అన్నీ కూడా అక్కడే ఉంటాయి మనకి. అండ్ రూమ్స్ అయితే మాత్రం మనకి అక్కడ దేవస్థానం వాళ్ళు ఏర్పాటు చేసిన రూమ్స్ స్పెషల్గా మనకి అక్కడ రూమ్స్ ఉంటాయి, బాత్రూమ్స్ అవన్నీ కూడా అక్కడే ఉంటాయి. మనకి స్పెషల్ లాకర్స్ కూడా ఇస్తారు. ఒక్కొక్క మనిషికి వచ్చి ఒక్కొక్క బెడ్ ఉంటుంది. ఎవరికాళ్ళకి సపరేట్ బెడ్, సపరే సపరేట్గా ఒక లాకర్ ఉంటుంది. మన లగేజెస్ మొత్తం అందులోనే పెట్టుకోవాలి. ఇంకా మనం ఆ సెవెన్ డేస్ కూడా మనం అక్కడే స్టే చేస్తాము. ఇంకా వాళ్ళ టైమింగ్స్కి మనకి చెప్తా ఉంటారు. ఆ టైమింగ్ మనం వెళ్ళి గుడిలో సేవ చేసుకుని ఇంకా రూమ్కి వచ్చేసి మనకు ఖాళీ టైం దొరికితే చక్కగా చుట్టుపక్కల చూడవలసిన ప్లేసెస్ కూడా చూడవచ్చు, షాపింగ్స్ అవి చేసుకోవచ్చు. మధ్య మధ్యలో ఫస్ట్ డే మాత్రం సత్సంగం ఉంటుంది, ఒక టూ అవర్స్ చెప్తారు. మనం ఎక్కడ వర్క్ చేయాలి, ఏం చేయాలి, ఏంటి అని ప్రతిదీ మనకు వివరంగా వాళ్ళే చెప్తారు. మనకి అక్కడ సేవా సదన్ అని ఉంటుంది. డైరెక్ట్ మనం మనకి వచ్చిన లిస్ట్ ఉంటుంది కదా, ఇలా మీరు ఇక్కడ సేవ చేయడానికి వచ్చిన లిస్టు, ఆ లిస్ట్ మనం ఫస్ట్ ఫస్ట్ మనం ఎంటర్ అవ్వగానే ఆ లిస్ట్ మనం తీసుకెళ్ళి సేవా సదన్కి వెళ్ళి చూపిస్తే వాళ్ళు మనకి లాకర్స్, రూమ్స్ అన్నీ కూడా వాళ్ళే ఇస్తారు. ఇచ్చాక మన లాకర్కి మన దగ్గరే ఉంచుకోవాలి, అది మనం జాగ్రత్తగా ఉంచుకోవాలి. మనం ఎక్కడికి వెళ్ళినా సరే అది మన దగ్గరే ఉంచుకోవాలి. అండ్ మన లగేజెస్, ఫోన్స్ అవన్నీ కూడా అందులో పెట్టేసుకోవడమే. అండ్ మనిషికి ఒక బెడ్ ఇస్తారు సపరేట్గా. ఇంకా ఎంతమంది అన్నా వెళ్ళి అది మొత్తం హాల్లా ఉంటుంది అనమాట. అందరూ కూడా అక్కడే స్టే చేస్తారు. ఈ సెవెన్ డేస్ కూడా సేవా సదన్లో స్టే చేస్తారు. బాత్రూమ్స్, బట్టలు ఉతుక్కోవడానికి అన్నిటికి కూడా అంతా కూడా చాలా బాగుంటుంది అక్కడ సేవా సదన్లో. అండ్ మీకైతే ఏ ఇబ్బంది ఏమీ ఉండదు అక్కడ. అండ్ మనం ఇంకా సేవ చేసేసా వచ్చాక ఇంకా టైమింగ్స్ ఉంటాయి కదా, టై ఆ టైమ్స్లో ఆ చుట్టుపక్కల దేవస్థానం పక్కన ఏ ఏ దేవాలయాలు ఉన్నాయో అవన్నీ కూడా మనం చక్కగా చూడొచ్చు. అండ్ షాప్ చేసుకున్న వాళ్ళు షాపింగ్కి వెళ్ళొచ్చు. అండ్ మనం పైన ఇంకా సిక్స్ సిక్స్ ప్లేసెస్ మంచి మంచి ప్లేసెస్ ఉన్నాయి. అది టైమింగ్ని బట్టి మనం మనకి ఈవినింగ్ ఫైవ్ అలా పడింది అనుకోండి, ఆ టైమింగ్స్లో అవి కవర్ చేసేసుకోవచ్చు. ఉన్న సెవెన్ డేస్లో మనం టైమింగ్స్ని బట్టి మనం ఏమన్నా చూడాలనుకుంటే చుట్టుపక్కల కూడా అన్నీ చక్కగా అన్నీ చూసుకోవచ్చు. మనకి చాలా మనకి ఎంత చాలా బాగుంటుందండి. మీకు ఎవరికన్నా వెళ్ళాలని ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం తప్పకుండా వెళ్ళి చక్కగా ఆ భగవంతుడి సేవ చేసుకోండి. ఇలా అన్నీ కూడా చూసి చక్కగా మంచిగా హ్యాపీగా తెలియని వాళ్ళకి కూడా తెలియచేయండి. చాలా ఈజీ, పెద్ద కష్టమేమి ఉండదు. ఇంకింతేనండి. నేనైతే ఎప్పటి నుంచో వెళ్దాం అనుకుంటున్నాను, నాకు ఇట్లా మిస్ అయింది. అయినా నాకేమీ ప్రాబ్లం లేదు. ఆల్రెడీ నేను కోలాటం తరపున అలా చాలాసార్లు వెళ్ళాము. అండ్ ఇప్పుడు మళ్ళా సమ్మర్లో కంపల్సరీ సమ్మర్కి అయితే మాత్రం మిస్ అవ్వకుండా వెళ్తాను నేను. ఈ డీటెయిల్స్ మీకు ఏమన్నా ఉపయోగపడినాయి అనుకుంటే కనుక లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి.
నేను ఇంకా మంచి మంచి వీడియోస్, టెంపుల్ వీడియోస్ చాలా చేస్తానండి. ఈ దసరాకి అయితే షిర్డీ వెళ్తున్నాను. షిర్డీ వీడియోస్ కూడా మీకు అన్నీ కూడా నేను ఎప్పటికప్పుడు అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఆ షిర్డీ పక్కన టెంపుల్స్ ఉంటాయి కదా వేరే వేరే, అక్కడ కూడా ట్రావెల్ చేస్తాము. ఆ వీడియోస్ అన్నీ కూడా పెడతా ఉంటాను. మీకు అన్ని వీడియోస్ మంచిగా నచ్చుతాయని నేను అనుకుంటున్నాను. మీరు మాత్రం మిస్ చేయకుండా నా ఛానల్ చూస్తూ ఉండండి. కోలాటం వీడియోస్ చాలా ఉంటాయి. కోలాటం వీడియోస్తో పాటు టెంపుల్ వీడియోస్ కూడా చాలా ఉంటాయండి. అన్నీ కూడా కొంచెం చూస్తూ ఉండండి, కొంచెం సపోర్ట్ చేయండి. Like, share, subscribe my channel. ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోస్ మీకు అప్లోడ్ చేస్తూనే ఉంటాను, చూస్తూనే ఉండండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను మీకు ఆన్సర్ చేస్తాను. తిరుపతి వెళ్ళి సేవ చేయాలి అనుకున్న వాళ్ళకైతే మాత్రం అండి చాలా ఈజీ. మనం లేడీస్ అయినా సరే వెళ్ళిపోయి రావచ్చండి, అంత భయపడాల్సిన పని ఏమి ఉండదు. ఇక్కడికి వెళ్ళాక మనకి అన్నీ అర్థమైపోతాయి, అన్నీ కూడా పక్క పక్కనే ఉంటాయి. మనకి తెలియకపోయినా సరే మన పక్క టీమ్స్ చాలా మంది వేరే వేరే చోట్ల నుంచి వస్తారు కదా. వన్ డే కొత్తగా ఉంటుంది, తర్వాత అంతా మామూలుగానే అర్థమైపోతుంది, తెలుస్తుంది. వెళ్ళాలనుకుంటే మాత్రం ఒక టెన్ మెంబర్స్ అయినా సరే వెళ్ళిపోవచ్చండి. మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరితోటైనా సరే వెళ్ళాలనుకుని సేవ చేయాలనుకుంటే మాత్రం మీకు ఈ వీడియో బాగా యూస్ అవుతుందని చెప్పేసి నేను వివరంగా మీకు చెప్తున్నాను. మెయిన్ మనకి యూనిఫామ్ అండి. యూనిఫామ్ కూడా ఒక రెండు జతలు పెట్టుకుంటే మనకి ఇబ్బంది ఉండదు. ఒక జత పెట్టుకుంటే మళ్ళీ దాన్ని వాష్ చేసుకున్న అది ఆరేదాకా వెయిట్ చేయాలి కదా. అలా కాకుండా అంటే వర్షాలు అవి పడినప్పుడు అయితే ఆరవు కదా, దానికి ఇబ్బంది అవుతుంది. కాబట్టి రెండు జతలు పెట్టుకోండి. డ్రెస్సెస్ అయినా చుడీదార్స్ అయినా వేసుకోవచ్చు. అండ్ మనకి కావాల్సింది ఆరెంజ్ కలర్ అండి, గోల్డ్ స్పాట్ కలర్ ఉంటుంది కదా, ఆ గోల్డ్ స్పాట్ కలర్ శారీ, దానికి అంచు వచ్చి మెరూన్, బ్లౌజ్ వచ్చి మెరూన్. చూసారా ఆ అమ్మాయి వేసుకుంది కదా అలా, ఆ యూనిఫామ్ అలా ఉండాలండి. చూసారా అమ్మాయి ఇద్దరు వేసుకున్నారు కదా, ఇలా ఉండాలి యూనిఫామ్ మనకి. మనకి షాప్స్లో కూడా మనం అడిగితే ఇస్తారండి. ఇలా తిరుపతి సేవ యూనిఫామ్ అంటే వాళ్ళే ఇస్తారు. మెరూన్ అంచు వచ్చేటట్టు చూసుకోండి, అండ్ బ్లౌజ్ కూడా మెరూన్ వచ్చేటట్టు చూసుకోండి. మళ్ళీ మనం వెళ్ళేటప్పుడు కంపల్సరీ ఆధార్ ఒరిజినల్ తీసుకెళ్ళడం చాలా సేఫ్ మనకి. ఒరిజినల్ అండ్ జిరాక్స్ కూడా ఒకటి తీసుకెళ్ళాలి. అంటే అప్పుడప్పుడు చెక్ చేస్తూ ఉంటారు, అడుగుతూ ఉంటారు, మనం మర్చిపోయామంటే ఇబ్బంది పడతాము. అండ్ ఆ ఫోటో ఉంటుంది కదా, పాస్పోర్ట్ సైజ్ ఫోటో చిన్నది, అలా ఫోటో ఒకటి తీసుకెళ్ళాలి. ఇవి మాత్రం కంపల్సరీ తీసుకెళ్ళాలని మర్చిపోకుండా. అండ్ మొబైల్స్ అయితే మాత్రం అలా చేయరు, మనం మొబైల్స్ ఎప్పుడు కూడా లాకర్లో పెట్టేసుకోవాలి ఇబ్బంది లేకుండా. అండ్ సేవ అయిపోయాక మనకి ఎక్కడికన్నా తిరగాలి చేయాలని అంటే అప్పుడు మాత్రం వెళ్ళొచ్చండి. ఇవన్నీ కూడా నా ఫ్రెండ్ నా కోసం చాలా కష్టపడి ఎండలో ఈ వీడియోస్ అన్నీ చేసింది. ఇవన్నీ నేను మిస్ అయ్యా అంటే వీళ్ళందరినీ పోగు చేసి గ్రూపు ఇలా వెళ్దాము అని ప్లాన్ చేపించి వాళ్ళందరినీ ఒప్పించి వాళ్ళందరినీ పంపించింది నేనే. కాబట్టి నా కోసం ఇది కొంచెం అన్నా చేయొద్దా అని చెప్పేసి అంటుంది. నా కోసం ఎంతో కష్టపడి తను తీసి నాకు పంపించిందండి వీడియోస్ అన్నీ. సరే ఉంటాను, బాయ్ ఫ్రెండ్స్. మీకు.